మనకు అక్క చెల్ల మీ పట్టుకో, మీకు 2500 చొప్పున 55,000 రూపాయలు బాకీ. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గ్యారెంటీ కార్డులు ఇచ్చిపోయారు మీకు.
అప్పుడు ఎలక్షన్ వస్తుంది.
మీకు పెన్షన్ వస్తుందా? అయితే మీకు వితంతు పెన్షన్ అయితే 44,000 అంతే కదా. మీకు 44,000 రూపాయలు బాకీ ఉన్నది 22 నెలలకు. 100 రోజులలో ఈ పథకాలు అన్ని చేస్తా అన్నారు.
అంటే పెంచుతా అన్న బాపతి పెంచుతానలే అమ్మా.
మీకేమో ఒక స్కూటీ ఇస్తా అన్నారు బిడ్డ. అంటే నీకు ఇంకా 5 లక్షల రూపాయలు రావాలి. ఈ 5 లక్షలది కూడా ఉంది కదా నీకు.
అది కూడా విద్యా భరోసా.
విద్యా భరోసా నీకు 5 లక్షలు ఇస్తా అన్నారు.
బండి ఇస్తాడు అన్నారు.
నీకు 2 బాకీ ఉన్నది, అమ్మకు ఒక్కటి బాకీ ఉన్నది.
వాళ్ళు వచ్చినప్పుడు ఎలక్షన్ చూడాలి.
నువ్వు అడగాలి, మీరు ఎంబీఏ చదువుతారు కనుక.
ఎవరు కాంగ్రెస్ వాళ్ళు? కాంగ్రెస్ వాళ్ళని అడగాలి.
ఇక నువ్వు చిన్న అమ్మాయి, మనం ఎవరం కూడా ఇట్లా కార్డ్స్ ఇచ్చి ఎలక్షన్లప్పుడు మోసం చేసిన వాళ్ళు ఇప్పటి వరకు చూడలేదు. అది కాంగ్రెస్ పార్టీకి సాధ్యమైంది కనుక ఈసారి ఎలక్షన్లలో వాళ్ళకు మనం నిలదీయాలి. అయితే కనీసం ఒకటో రెండో పథకాలన్నా అమలవుతాయి. భయపెట్టకపోతే మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు చెప్తాను ఓట్లు వేస్తే ఏది రాదు. ఇప్పటికే రైతు బంధు అప్పుడప్పుడు ఎగ్గొడుతున్నారు.